Bharath blissful wisdom. దేవాలయాలలో మహాత్ములను సందర్శించే సమయంలో పాదరక్షలు ఉండకూడదు అంటారు. ఎందుకో తెలుసుకుందాము. ప్రపంచంలో మరెక్కడా లేని ఈ సాంప్రదాయం కేవలం భారతీయులకు మాత్రమే ఉన్న సాంప్రదాయం. పవిత్ర ప్రదేశాల్లో మహాత్ముల సమక్షంలో పాదరక్షలు తీసివేసి వెళ్ళటం ఇది వారి పట్ల గౌరవం అని మనం అనుకుంటాం. కానీ ఋషులు ఈ సాంప్రదాయాన్ని మన కోసం, మన శ్రేయస్సు కోసం సృష్టించిన గొప్ప సాంకేతిక శాస్త్రీయ పద్ధతి అని మనకు తెలియదు. కొంచెం ఆ విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించుదాం. ఎక్కడా లేని ఈ సాంప్రదాయం మనకు మాత్రమే ఉన్నది ఎందుకండి అనంటే, ఎందుకంటే మనకి మాత్రమే గొప్ప శాస్త్రవేత్తలైన మహర్షులు ఉన్నారు. ఆ అదృష్టం ఎవరికీ లేదండి. అత్యంత అభివృద్ధి సాధించిన ఆధునిక శాస్త్ర సాంకేతిక వ్యవస్థ తెలుసుకోలేని సృష్టి రహస్యాలని అతి పురాతన కాలంలోనే ఛేదించి విశ్వశక్తి ఉనికిని కనుగొన్నారు మన మహర్షులు. ఆ విశ్వశక్తి ప్రతి జీవిలో ఉంటుందని, ఆ శక్తిని మరింతగా పొందగలిగితే మనిషి దేనినైనా సాధించగలరని తెలుసుకొని మన జీవన శైలిని ఆ విశ్వశక్తి పొందేలా మలిచారు. మానవులు తపోశక్తితో విశ్వవ్యాప్తమైన ఆ శక్తిని తాము కోరుకున్న చోట నిక్షిప్తం చేయగలరు. ఆ సాంకేతిక పద్ధతిలో కొంత విశ్వశక్తిని విగ్రహాల్లో నిక్షిప్తం చేసి దాన్ని మరింత అభివృద్ధి చేసేలా మంత్రాలతో, అర్చనలతో, యజ్ఞయాగాలని ఇలాంటివన్నీ ప్రవేశపెట్టారు. అటువంటి నిత్య పూజలు జరిగే ఆలయాల్లో విశ్వశక్తి ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటుంది. మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ శక్తిని మనం గ్రహించగలం. మన అరికాల్లో కొన్ని శక్తి కేంద్రాలు ఉంటాయి, వాటినే చక్రాలు అంటాం. అవి ఎప్పుడైతే ఆలయ ప్రాంగణంలోని నేలను తాకుతాయో అవి అక్కడున్న విశ్వశక్తిని గ్రహించగలుగుతాయి. ముఖ్యంగా పంచభూతాలు విశ్వశక్తిని చాలా త్వరగా గ్రహిస్తాయి. భూమి, జలం చాలా అధికంగా విశ్వశక్తిని తమలో నిక్షిప్తం చేసుకునే శక్తి కలిగి ఉంటాయి. అదేవిధంగా మహాత్ముల సన్నిధి, యోగుల జీవ సమాధి ప్రాంతాలు, తపోభూములు, జీవనది ప్రాంతాలు, హోమశాలలు ఇవన్నీ కూడా విశ్వశక్తి నిలయాలి. అటువంటి పవిత్ర ప్రాంతానికి వెళ్ళినప్పుడు పాదరక్షలు లేకుండా నడవగలిగితే చాలా మంచిది. ఎంత ఎక్కువసేపు ఆ ప్రాంతంలో ఉండగలిగితే అంత మంచిది. అటువంటి చోట ప్రదక్షిణలు జపం చేయమంటారు. అందుకే మనందరికీ తెలుసు విశ్వశక్తి అంటే విశ్వ మేధస్సు అని. ఆ మేధస్సు కొంత పొందవచ్చు. దే దేవాలయాల లోపలికి, యజ్ఞ హోమాలు జరిగే ప్రదేశాల్లోకి కాళ్ళకి చెప్పులు లేకుండా ఖచ్చితంగా మనం ఉండగలగాలి. ఉండటం మన అదృష్టం. వీలైతే అటువంటి ప్రదేశాల్లో ఏకాగ్రతతో ఎక్కువ ప్రదక్షిణలు చేయమంటారు. ఎందుకంటే ఎక్కువ విశ్వశక్తిని మనం అప్పుడు పొందగలుగుతామని.